హాయ్ అండి, ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా ముడతలు రాకుండా కరువు స్కేల్ తోటి హ్యాండ్స్ కటింగ్ ఎలా చేయాలో చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇది వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ అండి. మనకి మార్కింగ్ అనేది ఉల్టా చేసుకోవాలి, లేదంటే పైకి మార్కింగ్ కనిపిస్తుంది కాబట్టి నేను ఏం చేశానంటే ఉల్టా చేశాను క్లాత్ అంతా కూడా. ఇలా సమానంగా కోరాసు నా ఆపోజిట్లో ఉండే ఫోల్డింగ్ అనేది నా వైపుకు ఉందనమాట. ఇలాగ అవసరమైతే మీకు ఐరన్ చేసుకోండి, నాకు అవసరం లేదు, నీట్గానే ఉంది. ఇలా నీట్గా అది నీట్గా సర్దుకున్న తర్వాత ఇంకొక ఫోల్డింగ్ చేయండి, ఎందుకంటే మనకి 2 హ్యాండ్స్ కావాలి కదా, అందుకని చెప్పేసి 2 హ్యాండ్స్ కోసం 4 ఫోల్డింగ్ అయితే చేయాలి. ఇలా ఎల్ స్కేల్ సాయంతో కింద అయితే ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా తీసేసుకోండి. నేను పైపింగ్ వేయాలనుకున్నా లేదంటే హెమ్మింగ్ పట్టి అతకాలనుకున్నా కూడా ఒక పావు ఇంచ్ అనేది ఎగస్ట్రా తీసుకుంటానమాట, అంతే, ఇంకా అంతకు మించి ఎక్కువ అవసరం లేదు. వీళ్ళ హైట్ కూడా ఏం పెంచమని లేదండి, కరెక్ట్గా పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఒక పావు ఇంచు తీసేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ చూడండి ఎలాగైతే కట్ చేస్తున్నానో అలాగా ఇలా నీట్గా కట్ చేసుకోండి ఎగస్ట్రా ఉన్న క్లాత్ అనమాట. ఒక పావు ఇంచ్ అనేది నేను పట్టీ కోసం, హెమ్మింగ్ పట్టీ అయినా సరే పైపింగ్ అయినా సరే, సో ఒక పావు ఇంచ్ అనేది సరిపోతుంది. ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, హ్యాండ్ హైట్ అనేది గీత దగ్గర నుంచి పైన షోల్డర్ కుట్టు వరకు ఎంత వచ్చింది చూడండి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు ఇలాగ స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. లైన్ వేసుకున్న తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్కి ఆర్మ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేయండి. ఆర్మ్ లూజ్ ప్రకారమే మనం హ్యాండ్ డౌన్ అనేది తీసుకుంటానమాట, అప్పుడే కరెక్ట్గా వస్తుంది. హ్యాండ్ డౌన్ ఎప్పుడు కూడా ఆర్మ్ లూజ్ ప్రకారమే తీసుకోవాలి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చూడండి. నాకైతే 7.7 వచ్చిందండి, 7 మీద 7 గీతలు. అంటే ఇది 7వ నెంబరు ఆర్మ్ లూజ్ అనమాట. 7వ నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే చంక డౌన్ అనేది 3 ఇంచులు తీసుకోవాలి. 8వ నెంబర్తో వస్తే 3.25, 9వ నెంబర్తో వస్తే 3.5, 6వ నెంబర్తో వస్తే 2.75 అలా ఉంటుందండి మన మెథడ్ ప్రకారము. అయితే 3 ఇంచులకి ఇలా మార్కింగ్ వేసుకుని ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి. ఇలాగా స్ట్రైట్గా లైన్ వేసుకుని ఇప్పుడు ఇక్కడ కూడా 3 ఇంచులు వచ్చిందో లేదో చెక్ చేసేయండి. చెక్ చేసుకున్న తర్వాత ఇలా క్రాస్గా మనం ఫస్ట్ అయితే హ్యాండ్ లూజ్ కూడా మార్కింగ్ వేసేసుకుందాము. ఇక్కడ వచ్చిందండి ఫస్ట్ సైడ్ జాయింట్ కుట్టు హ్యాండ్ దగ్గర. ఫోల్డింగ్ దగ్గర నుంచి స్ట్రైట్గా చూస్తే నాకు 5.7 వచ్చింది. అదే మార్కింగ్ 5 మీద 7 గీతల మార్కింగ్ వేశాను. తర్వాత వచ్చేసి ఇలా క్రాస్గా ఆర్మ్ లూజు 7.7, 7 మీద 7 గీతలకి మార్కింగ్ వేసుకోండి, పావుతకు 8 అనమాట. ఇలా క్రాస్గా లైన్ వేసేసేయండి. అదేవిధంగా ఇలాగ స్ట్రైట్ కూడా లైన్ వేసుకుంటే ఒక బాక్స్ లాగా రెడీ అవుతుంది. ఆ బాక్స్లోనే మనం కర్వ్స్ అనేవి తీసుకోవాలన్నమాట ఫ్రంట్ పార్ట్. సో ఇప్పుడు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి. స్ట్రైట్గా చూసుకోండి ఎంత వచ్చిందో ఆర్మ్ లూజ్ అనేది, ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకుని ఇలా స్ట్రైట్గా లైన్ వేసేయండి. ఇలా స్ట్రైట్గా లైన్ వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూడండి మనకి 34, 35 వరకు వస్తే చిన్న సైజ్ బ్లౌజ్ అంటామండి. 34, 35, 35 వచ్చినా పర్లేదు.
వాటిని చిన్న సైజ్ బ్లౌజ్ అంటాం. మిగతా వన్నీ కూడా పెద్ద సైజ్ బ్లౌజులే. అయితే మనకు 35 వరకు కానీ చెస్ట్ లూజ్ వచ్చిందనుకోండి, అంటే మనకి ఆర్మ్ లూజ్ అనేది 7 ఇంచులు వచ్చిందనుకోండి, 7.9 వరకు. అప్పుడు ఇక్కడ క్రాస్గా ఉన్న చోట, అంటే ఇలా క్రాస్గా ఉన్న చోట 1.5 ఇంచుకి మార్కింగ్ వేసుకోవాలి. 7వ నెంబర్ వరకు మాత్రమే వస్తేనే, 8వ నెంబర్తో వచ్చిందంటే మాత్రం 2 ఇంచులు తీసుకోవాలి. 7.9 వరకు, 6 నుంచి 7.9 ఎంత వచ్చినా పర్లేదండి, అక్కడ 1.5 ఇంచ్ అయితే తీసుకోవాలి. ఓకేనా? తర్వాత ఎంత వచ్చినా 2 ఇంచులు. షోల్డర్ దగ్గర 1 ఇంచుకి మార్కింగ్ వేసుకుని ఈ 1 ఇంచుని ఈ 1.5 ఇంచుని ఇలాగా కర్వ్ షేప్ తోటి తీసుకుని వెళ్ళాలి. చాలామందికి తెలియదండి షేప్ తీసుకుంటాం. అలాంటప్పుడు ఏం చేస్తారంటే మీరు మీ దగ్గర ఉన్న కర్వ్ స్కేల్ ఉంటుంది కదా, ఈ కర్వ్ స్కేల్ని కూడా ఇలాగా 1 ఇంచు దగ్గర నుంచి 1.5 ఇంచుకి ఇలాగా కర్వ్ తీసేసుకుని మళ్ళీ తిప్పేయాలండి. ఇలాగా ఇలా తిప్పేసుకుని ఇలా నీట్గా మార్కింగ్ వేసుకోవాలి. మీకు వచ్చేస్తుంది. నేను ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నానో సేమ్ అదే షేప్ వస్తుంది. ఓకేనా? ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ లోతు కోసం చంక దగ్గర నుంచి మన వైపుకి 1 ఇంచ్కి మార్కింగ్ వేసుకోండి. చంక దగ్గర నుంచి మన వైపుకి 1 ఇంచ్కి మార్కింగ్ వేసుకోండి. ఈ చంక డౌన్లో 3 ఇంచులు కదా, దాంట్లో సగానికి 1.5కి మార్కింగ్ వేసుకోండి. సగం ఎంత వస్తే అంత, 3 వస్తే దాంట్లో సగం 3.5, 3.25 వస్తే 3.5, 1.5 కన్నా ఎక్కువ, అలా మాట. సగానికి ఫోల్డ్ చేసుకుని పైన ఎలా కరువు తీసుకున్నామో కింద అలాగే కరువు తీసుకుని 1 ఇంచ్ దగ్గర నుంచే మీరు స్లోప్ తీసుకోవాలన్నమాట. చంక దగ్గర నుంచి 1 ఇంచ్కి మార్కింగ్ వేసుకున్నాం కదా, అక్కడి నుంచే డౌన్ అయిపోవాలి, లాస్ట్ వరకు వెళ్ళకూడదు. డౌన్ అవటం వల్ల మీకు చంక దగ్గర ఒక ముడత కూడా రాదండి. మీరు ట్రై చేయండి, ట్రై చేస్తే మీకే అర్థమవుతుంది ముడత వస్తుందో రావట్లేదో. ఇలా రావాలండి. మెయిన్ వచ్చేసి ఇది మాట ఇంపార్టెంట్. ఇలా క్రాస్గా తీసుకుంటే మీకు 1.5 ఇంచు చిన్న సైజు బ్లౌజ్కి 1.5 ఇంచు, పెద్ద సైజు బ్లౌజ్కి 2 ఇంచులు, అప్పుడు మీకు కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, ఇక్కడ కూడా అంతేనండి. ఇక్కడ కూడా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇప్పుడు 2 లేయర్స్ని సపరేట్గా తీసుకోవాలి, ఎందుకంటే ఫ్రంట్ పార్ట్ కోసం రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ లోతు కావాలి కదా, అందుకుని 2 లేయర్స్ని తీసేసుకుని ఇలా మొత్తం కూడా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి ఇలాగా. ఇప్పుడు ఒక మార్కింగ్ వేసుకోండి ఫ్రంట్ పార్ట్ లోటు అని తెలియడానికి. చూసారా ఎంత బాగా వచ్చేసిందో షేప్ అనేది. సో మీరు ఒకసారి ట్రై చేసి నాకు కమెంట్ అయితే చేయండి. Thank you for watching.